అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి యెహోషువా గ్రంథం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. యెహోషువా గ్రంథం ఇజ్రాయేలీలు వాగ్దాన భూమి ప్రవేశం గురించి వివరిస్తుంది. ఇది యెహోషువ నాయకత్వం మరియు దేవునిపై విశ్వాసంతో సాధించిన విజయాల విషయం. నా వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.
ఇజ్రాయేలీయుల జీవితంలో ఒక గొప్ప నాయకుడి కాలం ముగిసింది. దేవునితో నేరుగా మాట్లాడిన మోషే ఇప్పుడు ఈ లోకంలో లేడు. ఆయన మరణంతో ప్రజలందరి మనసుల్లో భయం మొదలైంది. ఇప్పుడు మనల్ని ఎవరు నడిపిస్తారు? మనం ముందుకు వెళ్ళగలమా అని అందరూ ఆందోళనలతో ఉన్నారు. అలాంటి సమయంలో దేవుడు మౌనంగా ఉండలేదు. యెహోషువను పిలిచి దేవుడు ఇలా అన్నాడు, మోషే మరణించాడు గాని నా వాగ్దానం మారలేదు. నేను నీతో ఉన్నాను, నీవు భయపడవద్దు, ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఈ మాటలు యెహోషువకు కొత్త బలాన్ని ఇచ్చాయి. యెహోషువ దేవుని మాటలను తన హృదయంలో దాచుకున్నాడు. ఆ తర్వాత ప్రజల ముందుకు వచ్చాడు. ఇక నుంచి ఇజ్రాయేలు ప్రజల నాయకుడు అతడే. అతడు పరాక్రమశాలి కావచ్చు, కానీ అతని నిజమైన బలం దేవునిపై ఉన్న విశ్వాసమే. వాగ్దాన భూమి దగ్గరే ఉంది, కానీ మధ్యలో యోర్దాను నది ఉప్పొంగుతూ ప్రవహిస్తోంది. నీరు చాలా వేగంగా ఉంది. స్త్రీలు, పిల్లలు, వృద్ధులు అందరూ ఈ నదిని ఎలా దాటగలరు అనే భయం పట్టుకుంది. అప్పుడు దేవుడు యెహోవాకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. యాజకులు ఒడంబడిక మందసాన్ని మోసుకొని నదిలో అడుగు పెట్టాలని చెప్పాడు. వారు విశ్వాసంతో అడుగు పెట్టగానే అద్భుతం జరిగింది. నీరు ఆగిపోయింది. నది మధ్యలో మార్గం ఏర్పడింది. ఇజ్రాయేలీయులందరూ పొడి నేల మీద నడుచుకుంటూ నదిని దాటారు. దేవుడు తమతో ఉన్నాడని వారు ప్రత్యక్షంగా చూశారు. వాగ్దానం ఇప్పుడు నిజమైంది. ముందుకు వెళ్ళగానే యెరికో పట్టణం ఎదురైంది. ఎత్తైన గోడలు, బలమైన తలుపులు. మనుషుల చేత ఈ గోడలు కూల్చడం అసాధ్యం, కానీ దేవునికి అసాధ్యం ఏదీ లేదు. దేవుడు యుద్ధానికి వింత పథకం చెప్పాడు. ఖడ్గాలు అవసరం లేదు, బాణాలు అవసరం లేదు, మౌనం పాటించాలి, దేవుని మాటకు విధేయులుగా ఉండాలి. ఇది మనిషికి అర్థం కాకపోయినా దేవుని యోచన సరిగ్గానే ఉంటుంది. ఆరు రోజుల పాటు ప్రజలు యెరికో చుట్టూ తిరిగారు. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. శత్రువులు నవ్వారు, అవమానించారు. కానీ ఇజ్రాయేలీలు దేవుని మాటకు కట్టుబడి ఉన్నారు. ఏడవ రోజు వచ్చింది. యెహోషువ ప్రజలకు చెప్పాడు, ఈరోజు దేవుడు మనకు విజయం ఇస్తాడు. అందరూ సిద్ధమయ్యారు. విశ్వాసంతో ఎదురు చూశారు.
యాజకులు శంఖాలు ఊదారు. యెహోషువ ఆజ్ఞతో ప్రజలు ఒక్కసారిగా గొంతెత్తారు. ఆ శబ్దంతో యెరికో గోడలు కంపించాయి. ఒక్క క్షణంలో యెరికో గోడలు భూమికి కూలిపోయాయి. దేవుని శక్తి ముందు ఏ గోడ నిలబడలేదు. ప్రజలు ఆశ్చర్యంతో దేవుణ్ణి మహింపరిచారు. ఈ విజయం మనుషుల వల్ల కాదు, దేవుని సహాయంతో సాధ్యమైంది. ప్రజలలో దేవునిపై విశ్వాసం మరింత పెరిగింది. యెరికో విషయం ఇతర దేశాలకు చేరింది. యెహోషువ పేరు వింటే రాజుల హృదయాల్లో భయం పుట్టింది. దేవుడు అతనితో ఉన్నాడని అందరికీ అర్థమైంది. తరువాత అనేక యుద్ధాలు జరిగాయి. ప్రతి యుద్ధంలో దేవుడు ముందుగా నడిచాడు. యెహోషువకు విజయం దక్కింది. ఒక యుద్ధంలో యెహోషువ దేవుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు సూర్యుడు ఆగిపోయాడు. దేవుని ఆజ్ఞకు సృష్టి కూడా లోబడింది. యుద్ధాలు ముగిశాయి. వాగ్దాన భూమిని ప్రతి గోత్రానికి పంచారు. దేవుడు చెప్పిన మాట పూర్తిగా నెరవేరింది. వృద్ధుడైన యెహోషువ ప్రజలను పిలిచాడు. మీరు దేవుణ్ణి విడిచిపెట్టకండి, ఆయనకే సేవ చేయండి అని హెచ్చరించాడు. యెహోషువ ఉన్నంతకాలం ఇజ్రాయేలు దేశంలో శాంతి ఉంది. ప్రజలు దేవుణ్ణి గౌరవిస్తూ శాంతిగా జీవించారు. యెహోషువ కథ మనకు ఒక విషయం నేర్పుతుంది. దేవునిపై నమ్మకం ఉంటే ఏ అడ్డంకైనా తొలగిపోతుంది. దేవుడు మనతో ఉంటే విజయం తప్పదు. నా కథ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మరలా న్యాయాధిపతుల గ్రంథంలో కలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు.